జైపూర్ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో గత రెండు రోజులుగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బల్మూరి అరవిందరావు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుండి శ్రీహరి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ప్రతి ఏటా శ్రీ వెంకటేశ్వర స్వామి పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ బ్రహ్మోత్సవాల్ని నిర్వహిస్తామని వివరించారు. ఈ కార్యక్రమాన్ని జైపూర్ మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు కనుల పండుగగా విజయవంతంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు పాల్గొనేందుకు విచ్చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఆలయంలో ఐదు రోజులుగా సాగే శ్రీహరి బ్రహ్మోత్సవాలకి అన్నదాన నిర్వహణ దాత అంజనీపుత్ర ఎస్టేట్ ఎండి గుర్రాల శ్రీధర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. లోక కళ్యాణార్థం ఆలయం ప్రాంగణంలో వేద పండితులతో హోమం కాల్చి ప్రత్యేక యజ్ఞాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఏటా ఇలాగే కార్యక్రమాన్ని నిర్వహించడానికి భక్తులందరూ సహకరించాలని కోరినారు.
తర్వాత స్నానం ఉంటుంది. దయచేసి ఎవరైనా ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకున్నా కానీ మళ్ళీ అట్లే వండుకొని.
మరి గత ఆదివారం నుండి మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ద్వితీయ రెండో సంవత్సరం మరి వెంకటేశ్వర స్వామి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఏడు సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేసి పుట్టినరోజు సందర్భంగా బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ఆ బ్రహ్మోత్సవాలకు ఈ జైపూరు గ్రామస్తులు అందరూ సహకరించి దీన్ని ఈ రెండో సంవత్సరం కూడా దిగ్విజయంగా పాల్గొని అన్ దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ జైపూర్ గ్రామ ప్రజలందరికీ నా తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా మాకు జైపూర్ గ్రామ ప్రజలు ఈ ఎప్పటిలాగానో చేస్తున్నామో మరి ఇక ముందు కూడా నిర్వహించుటకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి దీనికి అన్నదానం కూడా గుర్రాల శ్రీధర్ గారు ఈ గత ఐదు రోజుల నుంచి అన్నదానం పెడుతుండ్రు. ఇంకా కొంతమంది దాతలు కూడా దీనికి సహకరించి దీన్ని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం మరి వచ్చిన పండితులు కూడా దీన్ని ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తారు.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ది శాంతమ్మ గారు రెండు వందల రూపాయలను, అలాగే అంబల్ల నరసింహారెడ్డి గారు రెండు వందల రూపాయలను, అలాగే గూడూరు రాజకుమారి గారు రెండు వందల రూపాయలను వారు ఈ కార్యక్రమానికి సహాయం చేశారు.
మరి గ్రామం మంచిగా ఉండాలి, ఈ మండలం మంచిగా ఉండాలి, ఈ జిల్లా మంచిగా ఉండాలి, ఈ రాష్ట్రం మంచిగా ఉండాలి, దేశం మంచిగా ఉండాలి కొరకు ఇక్కడ మనము వెంకటేశ్వర స్వామికి హోమాలు యజ్ఞాలు చేసుకుంటూ మరి అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారికి వారి కుటుంబాల వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి.